హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే అమ్మమ్మ నానమ్మ కాలం నాటి చేపల పులుసు అయితే ఎలా పెడతారనేది విధానం తెలుసుకుని మా అమ్మగారిని అడిగి తెలుసుకుని చేపల పులుసు అయితే పెట్టానండి. పూర్వకాలం అయితే ఈ విధంగా పెట్టుకునేవారంట. చేప ముక్కలకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అలాగే వేసుకుని బెండకాయ వేసుకునేవాళ్ళు లేదా వంకాయ వేసుకునేవాళ్ళు. ఆ ముక్కలన్నీ కూడా ఆ చేప ముక్కల్లోనే వేసేయాలండి. అలాగే వెల్లుల్లిపాయ, జీలకర్ర, అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. తగినంత కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. చింతపండు గుజ్జు ఆ చేప ముక్కలకి తగినంత వేసుకుని అన్నీ కూడా కలిపేసి ఒకేసారి పెట్టి నూనె తగినంత వేసి మనం గిన్నెలో అన్నీ కలిపేసి పెట్టేసుకున్నది ఆ గిన్నెతో పాటు పొయ్యి మీద పెట్టేసుకోవడమేనండి. అది బాగా దగ్గరికి కొంచెం ఇదయిన తర్వాత చేపల పులుసు దించేసుకోవడమే. ఇలా చేసేవారంట పూర్వకాలం. అది కూడా చాలా టేస్ట్గా ఉందంటండి. ఈ ఈ విధానాన్ని నేను కూడా చేశాను. మా వారికి అయితే బాగా నచ్చింది, బాగుందని చెప్పారు. పూర్వకాలం అందరూ ఈ విధంగా చేసుకునేవారంట. రాను రాను మనకి చేపల పులుసు అనేది విధి విధానాలు మారుతూ వచ్చినాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్క మసాలా వేసుకుని చేసుకుంటూ వచ్చారు. ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.